మనస్సుకు హత్తుకుపోయే చిత్రం, మనసు చలించినటువంటి చిత్రం, అద్భుతమైన సందేశం. ఫ్రెండ్స్, మరి ఈ సందేశం మీకు నచ్చింటే వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరి ఈ చిత్రం గీసిన కళాకారునికి నా హృదయపూర్వక వందనాలు. మీరు అక్కడ ఒక్కసారి ఆ చిత్రంలో ఉండేటువంటి కంటెంట్ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఆ కంటెంట్ యొక్క మీనింగ్ మీకు స్పష్టంగా అర్థమవుతుంది. రామిత్రమా అనేటువంటిది ఇక్కడ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. నా మిత్రుడే లేనప్పుడు నేను ఎందుకు రావాలి? ఆ సందేశాన్ని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఆ మీనింగ్లో ఎంతో ఇన్నర్ మీనింగ్ ఉంది. మీ ఖాళీ స్థలంలో, మీ ఇంటి దగ్గర కానివ్వండి, మీ పెరట్లో కానివ్వండి, ఖాళీ స్థలాల్లో ఖచ్చితంగా చెట్లు నాటండి. అదే భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడుతుంది. మీ పిల్లలకు కూడా చెట్లు నాటడం వల్ల కలిగేటువంటి ఉపయోగాల గురించి తెలియచేయండి. చెట్లు నరకడము చాలా వరకు తగ్గించండి. అది రాబోయే కాలానికి చాలా చాలా డేంజరస్గా మారుతుంది. ఫ్రెండ్స్, ఈ చిన్న సందేశమైనా కానీ, సందేశం చిన్నదైనా కానివ్వండి, దీంట్లో ఇన్నర్ మీనింగ్ చాలా చాలా ఉంది. మరి దాన్ని గ్రహించి ప్రతి ఇంటి ముందు కనీసము ఒక చెట్టైనా నాటుతారని ఆశిస్తున్నా. మీ ఇంటి ముందే కాదు, ఎక్కడైనా ఖాళీ స్థలాలు ఉంటే చెట్లు నాటండి, ప్రకృతిని కాపాడండి. ఓకే ఫ్రెండ్స్, మరి thank you.